చెప్పరా?
చెప్పరా? ఎవరు నేనే?
అయినా
ఎలా పుచ్చిన సోతే?
ఏయ్!
అయితే అవుతుంది నాకే.
పెద్దమ్మ రేపు అరువా?
ఆ? మీ పెద్దమ్మని మీ చేతిలో పెట్టు.
ఎవరు?
సోకేస్లో పెట్టుకో బాబాయ్.
ఏయ్!
చిన్న కొడుకు
ఏయ్! ఏమంటారు?
ఏమనలేదు లేప.
సరే.
వచ్చి మక్కల పడి కదా వాడు.
ఎవరు మాత్రంగా ఇక్కడ వచ్చినావు అయినా
ఇప్పుడు సాధు సాధు సరిపోతాడు ఇప్పుడు.
వద్దులే. ఎవరు మీది?
నాకు చెప్పినా కదా.
సరే కానీ ఎందరు వచ్చినా మీరు?
వానికి సైలా. అలా మేము ముగ్గురు వచ్చినాము.
ఎవరెవరు?
నేను, నా పెళ్ళాము, నా భార్య.
పెండ్లామా?
నా భార్య.
ఏయ్, పెండ్లామన్నా ఒకటే, భార్య అన్నా ఒకటే.
ఆ, అది కుదరదు.
ఆ? ఎలా కుదురుతుందిలే.
పెళ్ళాం పెళ్ళాం, భార్య భార్య.
ఏయ్, ఎవరు రోలి?
అదేమరా
పెళ్ళామనగా పొద్దున్న కట్టించుకోని చూడు.
సరే. ఏడిది?
ఉడతాడు.
ఉడతాడు కాదా?
ఆ?
బొట్టను మాట.
అదే బొత్తు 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 బొత్తు.
బొట్టుగా ఏ బొట్ట.
ఆ? అదే బొత్తు నా యాలకి నెత్తిలో తిరగదు.
సరే.
అరపాట్ల పొరపాటు వచ్చేసేసుకున్నా.
సరేలే.
నా బతుకు రామన్నా.
ఏయ్, సరే కానీ
అని కొంపలు ముంచుతావు నువ్వు.
సరే కానీ
నా దగ్గర కరెక్ట్ గా ఉంటే నీ గురించి ఏమి చెప్పను.
వద్దులే.
నన్ను ఏమన్నా కేలిక్తే వరకు మీ ఊర్లో చుట్టు శుక్రాన్ని నీకు దగ్గర.
ఉంది కానీ ముగ్గురు వచ్చినారన్నమాట. ఎవరు?
నా పెళ్ళమనగా
సరే.
నా పెళ్ళమంట భార్య.
అవును.
నేను పద్యంలో కొట్టుకెళ్ళి నా పెళ్ళాం.
పొచ్చను కట్టిందా మీ పెళ్ళ పొట్ట?
పద్యంలో.
ఓ, నువ్వు కట్టిందన్నమాట.
అయ్యో, నీ వాకిలి పోయా.
ఏయ్, సరే.
నీ శైలికి ఏమైందిరా పద్యానం కట్టడానికా?
కాదా? నేను పెళ్ళామంటే ఎవరు తెలుసురా?
అవును. ఎవరు?
ఏ ఇంటికి అవుతుంది కదా.
ఎవరు?
గాడి స్టెప్ని.
స్టెప్ని అనగా?
టైర్ స్టెప్ని ఏమంటారు మనకి బండికి.
అదే.
అట్లా నా స్టెప్ని.
స్టెప్ని అంటే టైర్రా?
టైర్ అంటే నాకు రెండు రకాలు అట్లా.
ఇంకేమి?
స్టెప్ అదే కాకుండా నీకు ఇప్పుడు చెప్పాలి, నాకు ఆయన తలకాయ వస్తుందా?
సరే.
సరే కానీ ఈ మధ్య ఏమైనా పనిస్తావా?
సరే.
మా తాత కొట్టాల చేస్తాను.
ఏయ్, ఏయ్.
కింద
ఊరికే గిరికేది లేదు, కొట్టి కొట్టి నువ్వు చచ్చిపోవాల్సింది అంతే. ఇది అట్లా జలుబు కాదు ఇది.
ఏయ్.
ఎచ్చగా రాత్రి ఎక్కాల్చుకుంటే ఏ ఈ కనిపించదు ఎక్కడ పత్తలేదు.
పడతాను.
వాళ్ళ ముందర మానం పోతుంది నేను అంటా ఉన్నావు అంటే ఆడ వాతలు వచ్చింది.
ఏ అప్పులా ఉంది కానీ ఇవిడు మాత్రంగా పని కావాలంటున్నావు.
వస్తేనండి. అవును.
ఇక్కడ శ్రీనగర్ పట్టణమైన టిప్పు సుల్తాన్.
ఎవరు?
ఏ శ్రీనగర్ పట్టణమైన టిప్పు సుల్తాన్.
శ్రీరంగనాపురం పట్టణమైన టిప్పు సుల్తాన్.
అవును.
బా, పేరు కూడా బాగానే ఉంది.
యారా? అవునా? వాయిదా పళ్ళ పెడతా.
ఎవరి దగ్గర?
టిప్పు సుల్తాన్ తవా?
సుల్తాన్ మాత్రం పరిసేవకు నన్ను పెడుతున్నావు అన్నమాట.
అవును.
సరే, లెఫ్ట్ గా ఉన్నది.
అది బాగా డబ్బులు ఇస్తారు, బాగా సేద్యం చేస్తే.
నాకు డబ్బులు ఇస్తాడా?
అవును.
నాకు మన కూలే ఇలే.
ఎలా? ఎప్పుడా?
ఆయన వాడు బతకడం రాదు.
ఎవరు? ఎప్పుడు ఎప్పుడురా?
తలగుందంలా
సరే కానీ మీ అమ్మాయి నాకు పెట్టా.
నాకు ఆశలే లేదు. మా అమ్మ సాగిలే.
సరేలే, సరే. ఇంకా కానీ ఇక్కడ మాత్రం పనిలో పెడతా కదా.
ఆహా. పెడతావు.
ఇక్కడ మాత్రంగా ఇక్కడ వచ్చినావు, మంచి పాట పాడి అయిపోయిన
అవు. అంటే మంచి పాట పాడితే నువ్వు బాగా డబ్బులు వేస్తావు.
అవును. అది
నీ పేరు బాగా నిలబెట్టాలా?
అవును.
నిలబెడతా.
యాడ నిలబెడతావా?
యాడా
ఆపకుంటే కొడతావు ఈ పక్కరా.
నీ పేరు బాగా నిలబెడతా.
యాడా అని
చింతామణి పోలీస్ స్టేషన్.
ఏయ్ కొన్ని చేయడానికి నన్ను పోలీస్ స్టేషన్లో పెడతావు నువ్వు.
ఈ కాలు మనం పెట్టోళ్ళు ఇల్లు
సరే, అట్లంటే
నాశనమే పోని జనాలు కులతో ఎంత పోదా.
ఏమరా? ఇన్ని కానీ ఇన్ని కానీ మంచి పాట పాడు.
బా.
కటౌట్ తెప్పించాను.